నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం మీకు మీరే పోటీ. మనకు అందించిన వారు శ్రీకంఠ స్ఫూర్తి గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. నాకు నేనే సాటి, నాకు నేనే పోటీ అనుకోవడంలో అంతులేని ఆత్మస్థైర్యం ఉంది, ఆనందం ఉంది, గర్వం ఉంది, గౌరవం ఉంది. కొందరు ఎదుటివారితో పోల్చుకుంటూ ఉంటారు. అది పెద్ద పొరపాటు. ఉన్నత విద్య లేదని, ఉన్నత స్థితిలో లేనని, డబ్బు లేదని, హోదా లేదని చాలామంది బాధపడుతుంటారు. ఆ బాధ నిరర్థకం. జీవితం అంటే పక్క వాళ్ళని అధిగమించడం కాదు, మిమ్మల్ని మీరు అధిగమించడం అంటారు ఆదిగురువులు శంకరాచార్యులు. ఎవరు ఎప్పుడూ తమను తాము తక్కువగా ఊహించుకోకూడదు. ఈ ప్రపంచంలో ఎవరికి వారే ప్రత్యేకం. ఎవరిని మళ్ళీ మరో రకంగా మార్చి తయారు చేయడానికి వీల్లేదు. ఎవరి బలాలు బలహీనతలు వారివే. ఎవరినీ మరొకరితో భర్తీ చేయలేము. మన ప్రత్యేకతతోనే, మన వ్యక్తిత్వంతోనే మనం రాణించాలి. మనకి మనంగా ప్రకాశించాలి. సూర్యుణ్ణి చంద్రుణ్ణి పోల్చడం తగదు. వేర్వేరు వ్యక్తులకు భిన్న సామర్థ్యాలుంటాయి. మహాభారతంలో అర్జునుడు, కర్ణుడు మహావీరులు, పలు రకాల విద్యలు తెలిసిన వారు. నాకు నేనే పోటీ, నాకు నేనే సాటి అనుకుంటూ యుద్ధంలో తలపడ్డారు. అర్జునుడి వెనుక సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే నిలబడ్డాడు. కర్ణుడి వెనుక దుష్టబుద్ధి దుర్యోధనుడు ఉన్నాడు. ఎవరికి వారు తమ తమ సామర్థ్యాలతో పోరాడిన చివరకు ధర్మమే గెలిచింది. పంచభూతాలు భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి ఒకదాంతో మరొక దాన్ని పోల్చి చూడలేం. అలాగే సృష్టిలోని సర్వ జీవరాశులకు ఒక ప్రత్యేకత ఉంది. జీవం లేని రాయి కూడా తనలో ఒక శిల్పాన్ని దాచుకుంటుంది. అయితే సుత్తితో బద్దలు కొడితే శిల్పం రాదు. కష్టమనే ఉలితో చెక్కితే గెలుపు శిల్పం బయటపడుతుంది. స్వామి వివేకానందుడు చెప్పింది అదే. మీలో అపారమైన శక్తి ఉంది. అది వెలికి రావడానికి కష్టపడాలి, కన్నీళ్లు రావాలి, స్వేదం చిందించాలి, కొండల్ని పిండి చేసే నమ్మకంతో ముందుకు ఉరకాలి అని. ఒకరోజు బుద్ధుడు శిష్యుడితో కలిసి ప్రయాణం చేస్తున్నాడు. ఇద్దరూ అలసిపోయారు. ఊరు కనిపిస్తే విశ్రాంతి తీసుకోవాలనుకున్నారు. దారిలో ఎదురైన రైతును ఊరు ఎంత దూరం అని అడిగాడు. 2 మైళ్ళు చెప్పాడు రైతు. 2 మైళ్ళు నడిచినా ఊరు రాలేదు. మరో ముసలమ్మని అడిగితే ఆమె కూడా 2 మైళ్ళే అంది. అంత దూరం నడిచి మరొకరిని అడిగినా అదే సమాధానం. ఏమిటిది స్వామి అని బుద్ధుడిని అడిగాడు. ఊరు 20 మైళ్ళుంది. మనకు శ్రమ తెలియకూడదని, ఉత్సాహంగా ముందుకెళ్లాలని వాళ్ళు అబద్ధం చెప్పారు. బుద్ధుడు నవ్వుతూ అన్నాడు, ప్రతి వ్యక్తి ప్రత్యేకమే. మనతో పాటు ఎదుటివారిని కూడా ప్రోత్సహించాలి, చేతనైన సహాయం చేయాలి. అప్పుడే ప్రయాణం సులభతరం అవుతుంది, ఆనందమయమవుతుంది అన్న బుద్ధుడి మాటలు వింటూ శిష్యుడు ఉత్సాహంగా ముందుకు అడుగులు వేయసాగాడు. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.